అఖండ-2 చిత్రం డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. బాలయ్య కూతురిగా నటించిన బాలీవుడ్ నటి హర్షాలీ మల్హోత్రా Tollywood కు పరిచయమవుతోంది. ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆమె అందరినీ ఆకట్టుకుంది. అఖండ-2 తాండవం కోసం బాలయ్య అభిమానులు, నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రియులు వేయికళ్లతో ఎదురుచూస్తున్నారు. బోయపాటి శ్రీను డైరెక్షన్లో అఖండ సినిమాకు సీక్వెల్గా రూపొందిన ఈ సినిమా డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమవుతోంది. శుక్రవారం ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగ్గా నటీనటులు సందడి చేశారు. అఖండ-2లో బాలయ్య సరసన సంయుక్త మీనన్ నటించినట్లు ట్రైలర్లో చూపించారు. అలాగే అఖండలో బాలయ్యకు కూతురు ఉండగా ఆమె పెద్దయ్యాక ఎలా ఉంటుందనేది కూడా ట్రైలర్లో చూపించారు. అయితే ఆ ముఖాన్ని ఇంతవరకు తెలుగు ప్రేక్షకులు ఎక్కడా చూసింది లేదు. అఖండ-2 తాండవంలో బాలయ్య కూతురిగా నటించింది హర్షాలీ మల్హోత్రా. ఈమె బాలీవుడ్ నటి. భజరంగి భాయ్ జాన్ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన హర్షాలీ అఖండ-2తో Tollywood లో ఎంట్రీ ఇస్తోంది. ప్రీ రిలీజ్ ఈవెంట్లో హర్షాలీ తన అందంతో, అమాయకమైన చూపులతో అందరినీ మైమరపించింది. ఇక సినిమా రిలీజయ్యాక మన తెలుగు కుర్రాళ్లంతా ఈ బాలీవుడ్ భామను వైరల్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. అఖండ-2తో Tollywood లో అడుగుపెడుతున్న హర్షాలీ మల్హోత్రా భవిష్యత్తుపై అంచనాలున్నాయి. ఆమె నటన, అందం సినిమాకు మరింత ఆకర్షణగా నిలవనున్నాయి. తెలుగు ప్రేక్షకులు ఈ కొత్త నటిని ఎలా ఆదరిస్తారో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.